నమస్తే అండి, welcome back to our channel Explore with Veda. Friends, ఎలా అందరూ కూడా బాగున్నారు అనుకుంటాను. బై the by, ఆషాఢ మాసం అయితే అయిపోయింది, శ్రావణ మాసం అయితే వచ్చేసింది. ఎన్నో పండుగలు, ఎన్నో సంతోషాలు. సో ఫుల్ షాపింగ్, ఫుల్ జోష్ ఉంటుంది చిరు శ్రావణ మాసం అంటేనే.
అంతే కదా అక్క, ఇంకా అదైతే నిజం కదక్క.
అండ్ బాగా ఖర్చు కూడా ఉంటుంది చిరు. ఎందుకంటే పెళ్ళి అంటే ఆటోమేటిక్గా ఖర్చుతో కూడిన ఇదే అనమాట.
అవును
కానీ పూజలు, వ్రతాలు, మనం వెళ్ళాల్సిన, మనం అటెండ్ కావాల్సిన ఫంక్షన్స్, ఫ్యామిలీ ఫంక్షన్స్ బోల్డ్ అని ఉంటాయండి.
అవును, పూజలు, వ్రతాలు.
ఇక్కడ ఏంటంటే సో మీరు ప్రతి ఒక్కళ్ళు కూడా ఏదో ఈ శ్రావణ మాసంలో ఒక ఫంక్షన్ అటెండ్ కానే కావాల్సి వస్తుంది. సో మీరు బెస్ట్ షాపింగ్ చేసుకోవాలనుకున్నట్లయితే పట్టు శారీస్ పైన న్యూ కలెక్షన్ అయితే వచ్చేసింది మన మగువ ఫ్యాషన్ మాల్లో. బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉంటుంది, దట్టు కూడా న్యూ ఐటమ్, పెళ్లి కూతుర్లకి కొత్త వీవింగ్ ఐటమ్ అనేది. సో ఈ శ్రావణ మాసానికి ట్రెండీ ఐటమ్ తీసుకొచ్చాం అనమాట. అంటే ఈ బిఫోర్ ఆషాఢం వరకు ఉన్న మగ్గాల డిజైన్స్ వేరే ఉండే, ఈ ఆషాఢం ఈ శ్రావణానికి కొత్త డిజైన్స్ కొత్త హంగులతో అయితే వచ్చేసాయండి. ఇవాళ అన్నీ కూడా మనము చూపించబోతున్నాం. అప్రాక్సిమేట్ కాస్ట్ అయితే చెప్తాను. సో ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంటుంది, స్క్రీన్ పైన నెంబర్ ఉంటుంది, మగువ ఫ్యాషన్ మాల్ రిసెప్షన్ నెంబర్ ఉంటుంది, కాంటాక్ట్ అవ్వచ్చు. అండ్ ఇంకొక విషయం ఏంటంటే, చాలా మంది నవీన్ గారు మొన్న అన్నారు కదా, మీరు షాప్లో ఏమేమి ఉన్నాయి అని చెప్పేసి వీడియోస్ చేస్తుంటే చాలా వరకు నేను ఒక యూట్యూబ్ ఛానల్ రన్ చేస్తున్న విషయం చాలా వరకు తెలియదు చిరు. మాదే షాప్ ఉంది, మేమే మా వీడియోస్ మేము చేసుకుంటున్నాము అని చెప్పి అనుకుంటున్నారు. సో గైస్, మంది ఒక ఛానల్ అండి, Explore with Veda channel పైన ఒక యూట్యూబ్ ఛానల్, అలాగే ఇన్స్టాగ్రామ్ పేజ్ మనం రన్ చేస్తుంటాము. సో ఇలా మనం బిజినెస్ సంబంధించిన ప్రమోషన్స్ కానివ్వండి, అడ్వర్టైజ్మెంట్స్ చేస్తూ ఉంటాము. అలాగే సో న్యూ కలెక్షన్ మనకు అనంతపూర్ సరౌండింగ్స్లో ఉన్న న్యూ కలెక్షన్స్ అన్నీ కూడా మేము ఇంట్రొడ్యూస్ చేస్తూ ఉంటాం అనమాట మన సబ్స్క్రైబర్స్కి, చూసే వ్యూవర్స్కి అందరికీ కూడా. సో ఓకే గైస్, మాకైతే ఏ షాపు లేదు, ఇది గుర్తుపెట్టుకోవడం చాలా మందికి తెలియదు. సో ఒకవేళ మీ దగ్గర బెస్ట్ బడ్జెట్ సారీస్ కానీ కలెక్షన్ ఏదైనా ఉన్నా, మీకు సంబంధించిన బిజినెస్ ప్రమోషన్స్ చేయాలన్నా స్క్రీన్ పై నెంబర్ ఉంటుంది, ఫోన్ చేయండి. సో ఇక స్టార్ట్ చేద్దాం చిరు, చాలా రోజులు అయిపోయింది, న్యూ స్టాక్ వచ్చేసి సార్ కూడా పర్చేస్ చేసి ఇవాళ వచ్చాడని విన్నా నేను.
అవునక్క, అవును సార్ అయితే ఇంకా ఒకసారి అయితే వచ్చారు, ఇంకొకసారి ఇంకా రాలేదు, ఇంకా పర్చేస్లోనే ఉన్నారు వాళ్ళైతే.
పర్చేస్లో ఉన్నారా? శ్రావణ మాసానికి ఫుల్ స్టాక్ అయితే.
అవునవును, ఫుల్ స్టాక్ అయితే కావాలి కదక్క.
సో లాస్ట్ టైం మనము బిఫోర్ ఆషాఢంలో మంచి ఆఫర్స్ పెట్టాం. లాస్ట్ 2 days 40% పెట్టేసాము, almost 9 days పెట్టాము.
40% అక్క, 9 days అక్క, 3 days కాదు, 9 days, 9 days 40% పెట్టాము.
ఎంతో ఒక 60% కంప్లీట్ అయిపోయింది స్టాక్, 60-70 అయిపోయినట్టుంది మొత్తం ఆల్మోస్ట్.
అయిపోయింది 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 అక్క.
ఇంకంతా వచ్చేదంతా న్యూ స్టాకే అండి. సో లాస్ట్ వీక్ 10 days నుంచి కూడా న్యూ స్టాక్ వస్తుంది, ఫ్యాన్సీ ఐటమ్ దగ్గర నుంచి వచ్చింది, ఇప్పుడు పట్టు సారీస్ పైన వచ్చింది. ఇప్పుడు కలెక్షన్ స్టార్ట్ చేద్దాం.
ఇప్పుడు కూడా మనకైతే ఆఫర్ అనేది కూడా ఇంకా రన్నింగ్లో ఉంది.
సో ఈవెన్
అంటే మనకి 10, 10, 15, 20, 25, 30 అదైతే మనకి రన్నింగ్లోనే ఉంది.
స్పిన్, ఇప్పుడు స్పిన్ రన్నింగ్లో ఉంది,
ఇప్పుడు ఇంకా శ్రావణ మాసానికి అయితే కొత్త స్టాక్ అయితే మనమైతే వచ్చేసాము.
కొత్త స్టాక్తో వచ్చేస్తాం.
ఇంకా దీంతో పాటు ఇంకా వెరైటీస్ చాలా బోలెడు వెరైటీస్ అయితే వస్తాయి.
సరే, స్టార్టింగ్ అండి. ఇవైతే పెళ్లి కూతురు ప్యూర్ పట్టు అండి, పెళ్లి కూతురు శారీస్. కాకపోతే పెళ్లి కూతురు శారీస్ సంథింగ్ స్పెషల్ కాబట్టి లాస్ట్ లో చూపిస్తాం, ఎందుకంటే మీరు ఎవరు స్కిప్ చేయకుండా ఉండడానికి. సో బేసిక్ గా ఇవి పెట్టుబడులకి అండ్ మనము బడ్జెట్ ఫ్రెండ్లీ పట్టు శారీస్ కావాలనుకున్న వాళ్ళు ఇలాంటి శారీస్ మనం పిక్ చేయొచ్చు. కొన్ని మోడల్స్ చూపిస్తాం మీకు. బ్యాక్గ్రౌండ్ చూస్తే ఇదంతా కూడా మనకు first floor complete high and fancy and పట్టు శారీ సెక్షన్ అయితే ఉంటుంది. సో ఇక్కడ మనకు 2500 రూపీస్ అబోవ్ శారీస్ అన్ని కూడా ఈ ఫస్ట్ ఫ్లోర్ లో మనకు లభిస్తాయండి. So one by one collection start చేద్దాం. ఇంకా చిరు, ఏం చిరు, నాకు నచ్చిన కలర్ తీసావు ఫస్టే.
అంతే కదా అక్క, గ్రీన్ ప్రతిదానికి ఏదో విజయానికి ఒక గ్రీన్ సిగ్నల్ ఫస్ట్.
మా విజయాన్ని గ్రీన్ కదా, బాగా చెప్పావు చిరు. గ్రీన్ అండ్ పింక్ కాంబినేషన్ లో అండి, ఇమిటేషన్ చిరు ఇది.
ఇది మనకి ఇమిటేషన్ వస్తుంది అక్క,
కానీ చాలా సాఫ్ట్ ఉంది.
సాఫ్ట్గా ఉంది. అంటే డిజైన్ అనేది మనకి చూడండి ప్రతి పట్టు దాంట్లో కూడాను డిజైన్ అనేది డిఫరెంట్గా ఉంటుంది అక్క. చిన్న చిన్న చెక్స్, దానిపైన వచ్చింది చూడండి ఫ్లవర్ బొకేస్ అనేది కొంచెం ఫ్లవర్ బొకేస్ స్టైల్లో వచ్చేస్తుంది,
చెక్స్ పైన మళ్ళీ ఈ విధంగా ఫ్లవర్ బొకే స్టైల్లో వచ్చేసింది. అండ్ చెక్స్ పైన రావడం అంటే ప్లెయిన్ పైన వచ్చినా మరి ఇంత లుక్ వచ్చేది కాదేమో.
లుక్ వచ్చేది కాదు.
ఈ చెక్స్ పైన రావడం వల్ల ఒక మంచిగా లుక్ వచ్చింది. అలాగే మనకు గ్యాప్ బార్డర్ వస్తుంది. ఒకసారి బార్డర్ కూడా చూడండి, మీకు 7 to 8 inches border అయితే వచ్చేసింది. పింక్ అండ్ గ్రీన్ కాంబినేషన్ అండి. సో పచ్చని చిలుకలు తోడుంటే సాంగ్ వస్తుంది.
అంటే కాదక్క, శ్రావణ మాసంలోన మహాలక్ష్మి వర మహాలక్ష్మికి యాక్చువల్గా గ్రీన్ అంటే ఎక్కువ ఇష్టము.
మహాలక్ష్మి
అంటే అది మెయిన్ ఇలాంటి డిజైన్స్తోన అమ్మవారిని డెకరేట్ చేశారనుకో చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది, గ్రాండ్గా ఉంటుంది అనమాట.
గ్రీన్, రెడ్, ఎల్లో ఈ కలర్స్ బాగా ఇష్టం అమ్మవారికి. అలంకరిస్తే చాలా బాగుంటుంది, నిండుగా ఉంటుందండి, చాలా బాగుంటుంది చూడడానికి. అండ్ ఈ శారీ వచ్చేటప్పటికి మీకు చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ కూడా వస్తుంది. సో పళ్ళు అలాగే మీకు బ్లౌజ్ కూడా నేను చూపిస్తానండి. సో పళ్ళు చూద్దామా?
చూద్దాం ఒక చూపిస్తాను.
సో ప్రైస్ అప్రాక్సిమేట్ రేంజ్ చెప్తారండి. ప్రైస్ వచ్చేటప్పటికి ఒకసారి చూడండి. పళ్ళు అండి, పింక్ కాంబినేషన్ రిచ్ పళ్ళు, శారీ అంతా కూడా ఇలా వస్తుంది. బ్లౌజ్ వచ్చేటప్పటికి మనకు గ్రీన్ వచ్చేసి గ్రీన్ పైన ఈ విధంగా బుటాస్ వచ్చాయి అనమాట. డార్క్ గ్రీన్ వచ్చేసి బుటాస్ వచ్చాయి. అసలు నేను ఎక్స్పర్ట్ చేయాలి ఇది కదా, ఓకే.
నా బ్లౌజ్ అది కాదు, ఇది బ్లౌజ్, ఇది బ్లౌజ్.
సో ఇది కూడా యాజ్ it is అలానే వచ్చేస్తుంది, కట్ చెరువు అది పింక్ వచ్చేసింది, డార్క్ పింక్ అన్నమాట.
అది కట్ట చెరుగు ఉంటుంది అక్క, కట్ట చెరుగు వస్తుంది అది.
ఇది వచ్చేసి మనకు 3 నుంచి 3,500 బిట్వీన్ రేంజ్ లో వస్తుంది. 3 నుంచి 3,500 మధ్యలో ఈ ధర ఉంటుందండి. అండ్ ఇంకొక విషయం అండి, నేను వీడియోస్ అప్లోడ్ చేసినప్పుడు మీరు చూసేటప్పుడు మేబీ మీకు నోటిఫికేషన్స్ లేట్గా రాకపోవడము, మీ వరకు యూట్యూబ్ అనేది తక్కువగా, అంటే ఫస్ట్ వీడియో అప్లోడ్ చేయగానే ఫస్ట్ ఒక 2000 మందికి 3000 మందికి యూట్యూబ్ అనేది సజెస్ట్ చేస్తుంది. అలా స్లోలీ సజెస్ట్ చేసుకుంటూ వెళ్తుంది అనమాట. సో మీ వరకు వచ్చేటప్పటికి ఒక 1 వీక్ అవ్వచ్చు, 10 డేస్ అవ్వచ్చు, మంత్ కూడా అవ్వచ్చు మీరు చూసేటప్పటికి. సో ఫస్ట్ వీడియో చూసే ముందు అది ఎప్పుడు అప్పుడు 1 month ago, 10 days ago, 15 days ago ఉంటుంది. అది ఒక్కటి మెన్షన్ చూడండి ఒకసారి, ఎందుకంటే అప్పుడు పెట్టిన కలెక్షన్ ఇప్పుడు తీసుకొని వచ్చి నాకు ఐటమ్ కావాలి అంటే ఇవ్వలేరు. సో చూడండి వీడియో, అది పాతదా కొత్తదా రీసెంట్గా చేశారని చూసుకొని వచ్చి అడగండి, ఓకేనా అండి. సో నెక్స్ట్ ఐటమ్ స్టార్ట్ చేద్దాం. ఇందాక అయితే 3 నుంచి 3,500 మధ్యలో చూసాము. ఈ ఐటమ్ ఎంతలో చూస్తున్నాం చిరు?
అందమైన మన మగవాళ్ళ కోసం ఇది గోల్డెన్ కాంబినేషన్ అంతా వస్తుంది అక్క.
ఓహో my God, చాలా బడ్జెట్, ఓన్లీ 3000 రూపాయలు అండి ఇది.
కానీ ఇది కూడా డిఫరెంట్, దీంట్లో డిఫరెంట్ ఏంటి చెప్పక్క.
బార్డర్ డిఫరెంట్,
బార్డర్లో చూడండి మనకి గోల్డ్ కాంబినేషన్ ఉంది, సిల్వర్ కాంబినేషన్ చాలా డిఫరెంట్గా అయితే ఉంది.
బార్డర్ చాలా డిఫరెంట్ ఉంది.
ఇది కూడా కాంబినేషన్ చూడండి,
ఈ కలర్ కూడా మ్యాంగో ఎల్లో కాదు ఇది, కానీ గోల్డిష్ కాంబినేషన్ వచ్చింది, చాలా బాగా వచ్చింది.
గోల్డిష్ కాంబినేషన్ వస్తుంది అక్క, గోల్డిష్ కాంబినేషన్ వస్తుంది.
ఒక్కసారి చూడండి, ఇదండి శారీ అంతా ఇలా వస్తుందండి. పింక్, ఇది కూడా అగైన్ పింక్. అండ్ ఇమిటేషన్ అయినప్పటికీ కూడా చాలా సాఫ్ట్గా ఉంచారు, మనం కట్టుకోవడానికి కూడా ఈజీగా. శారీ కట్టుకోవడం రాని వాళ్ళు కూడా కట్టుకోవచ్చు బాగా.
రాని వాళ్ళు కూడా కట్టేయచ్చాక, కట్టేయచ్చాక
సో మామూలుగా ప్యూర్ పట్టు శారీస్ అంటే పక్కా మనకు ఎవరెవరు హెల్ప్ చేయాలి, అది ఉంటుంది.
హెల్ప్ ఖచ్చితంగా హెల్ప్ చేయాలి. అవును,
ఇవి కొంచెం క్లాత్ దీంట్లో కొంచెం సాఫ్ట్గా ఉండడం వల్ల బాగుంది.
సాఫ్ట్గా ఉంటుంది, మనకి ఫ్రిల్స్ అనేది కూడా బాగా నీట్గా పడుతుంది.
అండ్ అందుకే అందరూ కూడా ప్యూర్ పట్టు కంటే ఇలా బడ్జెట్ కూడా అయిపోతుంది, కట్టుకోవడానికి ఈజీగా ఉంటుందని ఇలాంటివి ప్రిఫర్ చేస్తున్నారు అందరూ కూడా.
బడ్జెట్ ఫ్రెండ్లీలో అడుగుతా. అవునక్క,
ఈ పెళ్లి కూతురు కంటే తప్పదు, ఎందుకంటే మన జీవితంలో జరిగే శుభకార్యానికి ఖచ్చితంగా పట్టుతోనే మనము ఆహ్వానం పలకాలన్నమాట మన శుభారంభం అంతా కూడా.
తప్పదు,
సో ఇది వచ్చేసి 3000 రూపాయలు అండి. సో ఇది వచ్చేటప్పటికి దీంట్లో కాంబినేషన్ సూపర్ అయితే ఉంది. సో దీంట్లో కలర్స్ ఏమైనా ఉంటాయా లేదా సింగిల్ సింగిల్ ఐటమ్?
అక్క ఇవి క్యాట్లాగ్ మీద అంటే ఓన్లీ ఇవి మనం సార్ చెప్పి వేయించినవి catalogues సింగిల్ సింగిల్ ఉంటాయి అక్క.
Catalogue single single అంటే hand pick collection అంతా కూడా సింగిల్ సింగిల్ ఐటమ్ అనమాట.
అవునక్క.
సో వీటిలో ఏది నచ్చినా స్క్రీన్ షాట్ తీయండి, మీకు నాన్ లోకల్ వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. సో నెక్స్ట్ ఐటమ్ చూద్దామండి ఇంకా. వావ్, ఇది బాగా ఇప్పుడు బాగా డెడ్లీ కాంబినేషన్, కలర్ కూడా బాగా trending ఉంచారు ఇది.
అవునక్క. బుట్ట అనేది కొంచెం డిఫరెంట్గా ఉంది చూడక్క.
అవును
దీంట్లో కావచ్చు మనకి బార్డర్లో కావచ్చు, బార్డర్లో కూడా చూడు ఎంత డిఫరెంట్గా అయితే ఉంటుంది బుట్టాను.
అవును,
అదే ఒకటి ఇంకా సారీ మొత్తానికి వచ్చేసరికి చూసారు అదే తీగ డిజైన్.
ఇట్లా తీగలాగా వచ్చింది మొత్తం తీగ డిజైన్
అంటే డిజైన్ అనేది అంటే సార్ సెలక్షన్ అంటే చాలా డిఫరెంట్గా అయితే ఉంటుంది, డిఫరెంట్గా ఉంటుంది.
డిఫరెంట్ ఉంటుంది. యాక్చువల్లీ ఇది ఆనియన్ పింక్ షేడ్ బాడీ, దీంట్లో మనకి ఈ బ్లూతో పర్పుల్ బ్లూతో ఇట్లా తీగ డిజైన్ ఇచ్చేసి బ్లాక్ ఇచ్చారు కాబట్టి మనం చూడడానికి ఎక్కువ పర్పుల్ కనిపిస్తుంది.
అవును.
బేసిక్ గా అయితే ఆనియన్ పింక్ షేడ్ అనమాట సారీ బాడీ పార్ట్ అంతా కూడా.
ఈ కాంబినేషన్కి మనకి పళ్ళు అనేది, పళ్ళును బ్లౌజ్ అనేది చాలా డెడ్ ఆపోజిట్
పింక్
కాంబినేషన్, అసలు ఒక రేంజ్లో లేదు.
ప్లెయిన్ వచ్చింది బ్లౌజ్, మంచిగా వర్క్ చేసుకోవడానికి.
బ్లౌజ్ ఏదైనా వర్క్ చేయించుకోవచ్చు.
సో ఇది ఏ బడ్జెట్ లో వస్తుంది చిరు మనకు అప్రాక్సిమేట్ గా?
ఇది కూడా మనకి అంతనే వస్తుంది అక్క. ఇప్పుడు మనం చూసాం కదా
3 to 3,500 మధ్యలో వస్తుందండి. 3 2 నుంచి 3,500 మధ్యలో వస్తుంది. 3500 రూపీస్ అని చెప్పొచ్చు. సో నెక్స్ట్ ఐటమ్ అండి, అన్ని కూడా సింగిల్ సింగిల్, దీంట్లో కలర్ చార్ట్ ఉండదు.
అంతా.
బట్ కాకపోతే ఈ ప్రైస్ లో వేరే ఏమైనా ఇవ్వమన్నా ఇస్తారు. బట్ కాకపోతే మీరు చూపిస్తున్న వీటిలో సింగిల్ సింగిల్ అయితే ఉంటాయి, ఇది గుర్తుంచుకోండి. దీంట్లో మళ్ళీ కలర్స్ అని అడగొద్దు. సో ముందే నేను చెప్తున్నాను అనమాట, ఎందుకంటే మీ టైం వేస్ట్ అవ్వద్దు అని నేను వీడియో చేయడము. సో మళ్ళీ అగైన్ మళ్ళీ మీరు ముందు వచ్చి అది చెప్తాను, ఇంత చెప్పిన తర్వాత కూడా మధ్య పొద్దున్నే లేచి అదే చెప్తే కష్టం అవుతుంది. సో నెక్స్ట్ ఐటమ్ అండి. సో ఈ ముహూర్తానికి ఈ కలర్ ఎక్కువ ప్రిఫర్ చేస్తారు.
అవును.
గోల్డిష్ కలర్, స్కిన్ కలర్ పైన మంచి పింక్ కాంబినేషన్, పింక్ లో కూడా బేబీ పింక్ వచ్చేసింది. అండ్ మీకు బుటా అంతా కూడా కంప్లీట్ గా గోల్డ్ వీవింగ్ అయితే వచ్చేసింది. ఇదంతా కూడా ఇమిటేషన్ అండి, చాలా బడ్జెట్ అండి. 3 నుంచి 4, 5, 4 రూపాయలు వచ్చేస్తుంది అనమాట ఈ సారీస్ అన్ని కూడా.
ఇంకా మెయిన్ ఏంటంటే దీంట్లో మనం అబ్జర్వేషన్ చేయాల్సినది డిజైన్. డిజైన్ అనేది అసలు ఎంత డిఫరెంట్గా ఉంది కదా అసలు.
అవును, ఈ బుటా అనేది చాలా డిఫరెంట్ ఉంది.
అంటే చిన్న చిన్న బొకేస్ మా ఇవి కాకుండా, ఫ్లవర్స్ కాకుండా, లేకపోతే ఏదైనా బర్డ్స్ కాకుండా, అంటే డిఫరెంట్గా అయితే ఉంది.
అవును, పట్టు సారీస్ ఎవ్రీ టైము పట్టు అనేది అలానే ఉంటది, డిజైన్ చేంజ్ అవుతుంటుంది. మనం కొనేటప్పుడు అది మన దగ్గర లేనిది ఎక్కువ ప్రిఫర్ చేస్తుంటాం. అలాగే కలర్ కాంబినేషన్స్ కూడా మనము ఎక్కువ ఆలోచిస్తున్నాం, ఈ కలర్ నా దగ్గర ఉంది అని చెప్పేసి. బట్ వాటిలో షేడ్స్ మారుతాయండి, ఉన్న కలర్స్ అయితే అవే ఉంటాయి కానీ షేడ్స్ మారుతాయి. ఇది ఒకటి చూసుకొని మీరు పిక్ చేసుకోండి శారీస్ వచ్చేటప్పటికి. సో ఇంక బై the way మీకు అడ్రస్ చెప్పలేదండి కొత్తగా చూసే వాళ్ళకు. maguvafashionmall వచ్చేసి మనకు అనంతపూర్లో కమలానగర్లో అయితే ఉంటుంది, ఆపోజిట్ రాజేంద్ర హ్యాండ్లూమ్స్, సోనీ విజయ్ పక్కన అయితే వస్తుంది. సో ఇది కంప్లీట్ గా family shopping mall. Ground floor లో వచ్చేటప్పటికి మనకు 200 రూపీస్ నుంచి మనకు లైలివే శారీస్ స్టార్ట్ అవుతూ ఉంటాయి అన్నట్టు. ఇంకా ఫస్ట్ ఫ్లోర్ మనకు 25 హై ఫ్యాన్స్ అండ్ పట్టు, సెకండ్ కంప్లీట్ గా ఉమెన్ వరల్డ్ అని చెప్పొచ్చు. మన డ్రెస్సెస్ కానివ్వండి, 1+1 ఆఫర్స్ ఎప్పుడు నడుస్తూనే ఉంటాయి. అండ్ థర్డ్ ఫ్లోర్ వచ్చేటప్పటికి ఎక్స్క్లూజివ్ మెన్స్ వరల్డ్, మెన్స్ లో bride groom collection like పెళ్లి కొడుకుల డ్రెస్సెస్ కావచ్చు, సూట్స్ కావచ్చు, బ్రాండెడ్ షర్ట్స్ దొరుకుతాయి. పైన వచ్చేసి కిడ్స్ వేర్ అనమాట. కిడ్స్ లో మీకు branded daily wear 1+1 offers ఎప్పుడు కూడా నిత్యం ఆఫర్లతో నడుస్తూనే ఉంటుంది మన మగవాళ్ళు. సో నెక్స్ట్ ఐటమ్ చూద్దాము. ఇదేంటి టాజిల్స్ వేసేసారా?
ఇంకా అది ఒకటి ఏంటంటే అక్క, ఇప్పుడు ఇంకా పెళ్ళి అయిపోయింది, ఇంకా దగ్గర ఉంది పెళ్ళి అయిపోయింది, అయ్యో నేను మగ్గం వర్క్ వేయించుకుంటే బాగుండు, కుర్చీలు వేయించుకుంటే బాగుండు చాలా మంది అనుకుంటుంటారు.
అదే ఇప్పుడు ఈ శ్రావణ మాసానికి కూడా ఈ టాజిల్స్ వేయడానికి కూడా ఫుల్ డిమాండ్ ఉంటుందండి. మీకు శారీ ఇచ్చిన తర్వాత ఎప్పుడో ఇస్తారు, చక్కగా మనకి విత్ టాజిల్స్ అయితే వచ్చేస్తుందండి.
అవును,
ఫ్యాన్సీ పట్టు అనమాట ఇవన్నీ కూడా. మనకి ఇది పేస్టల్లో వస్తుంది. సో ఇందాక మగ్గం వర్క్ అని ఎందుకు వాడాడు అని అంటే ఒక్కసారి చూపిద్దాం బ్లౌజ్. సో బ్లౌజ్ చూడండి, పట్టు పైన చక్కగా మగ్గం వర్క్ అనమాట. ఎంబ్రాయిడరీ వర్క్ కాదు ఇది, పక్క మగ్గం వర్క్ 1 మీటర్ అనమాట. బ్లౌజ్ పైన ఈ విధంగా వర్క్ అయితే వచ్చేస్తుంది. మీరు ఇంకేం లేదండి, మన ఫ్యాన్సీ శారీ ఎలా అయితే తీసుకొని వెళ్ళి మన టైలర్కి చేయించుకుంటామో అదే విధంగా చేయించేసుకోవచ్చు అన్నట్లు. ఇంకా ఫుల్ ఫ్లెడ్జ్డ్ వర్క్ అయితే ఉంటుంది. ఈ విధంగా మీకు బ్యాక్ నెక్ కానివ్వండి, స్లీవ్స్ కానీ చక్కగా ఉంది. ఎంత బడ్జెట్ లో ఉన్నాయి చిరువి?
ఇది మనకి 4, 5, 4, 5 to 5 5 below అక్క, 5 below ఉంటాయి ఉంటాయి.
4-5 నుంచి 5 బిలో అయితే వస్తాయి. దీంట్లో కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. ఈ సారీలో కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. ఒకసారి ఇది చూడండి, అన్ని కూడా పేస్ట్ కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి. 4-5 నుంచి 5 బిట్వీన్ రేంజ్ అనమాట ఇది. నెక్స్ట్ ఐటమ్ చూద్దామండి. ప్యూర్ పట్టు చీర చూపించేది మనము.
ఇది ప్యూర్ కాదక్క, ఇది కూడా ఇమిటేషన్, కానీ మనకి అవును
ప్యూర్ లా ఉంది అండ్ సేమ్ పీస్ చూడు. ఇది వచ్చేసి ప్యూర్ పట్టు బ్రైడల్ కలెక్షన్ లో పెట్టాడు ఇందాక. సేమ్ ఒక సేమ్ ఇమిటేషన్ చూడు. ఇది
అంటే పెళ్లి కూతురు అదే కట్టుకుంటుంది, పెళ్లి కూతురు వాళ్ళ మమ్మీ ఇది కట్టుకుంటుంది, నాకు ఇద్దరు పక్క పక్కన ఉంటాయి అదే కదా
ప్యూర్ పట్టు అండి ఇది. సో మనం అంటే రెగ్యులర్ పక్కా మనం డైరెక్ట్ గా ఇట్లా వచ్చి చూస్తే సో పట్టు అనేది తెలుస్తుంది. బట్ కాకపోతే ఇది కూడా మనకి ఇమిటేషన్ అయినప్పటికీ కూడా చాలా రిచ్ లుక్ తో చాలా బాగా ఇచ్చారనమాట. కలర్ అయితే ఇది ప్రజెంట్ ట్రెండింగ్ లో ఉన్న కలర్ అండి. ఈ 2024లో ఈ లావెండర్ అనేది ప్రతి ఒక్కళ్ళ దగ్గర కొన్నారు. నేను కూడా ఈ మధ్య రీసెంట్ గా లావెండర్ కలర్ ఎక్కువ ఒకటి రెండు కొన్నాను. చాలా బాగుంటుంది శారీ ఇది. ఇది వచ్చేసి మనకు 3000 చేంజ్ లో వచ్చేస్తుందండి ఇమిటేషన్ లో. అదే మనము ప్యూర్ పట్టు, ఇంకా పెళ్లి కూతురు శారీస్ లో ప్యూర్ పట్టు అనమాట ఇది. సో కంప్లీట్ గా హ్యాండ్లూమ్ ఐటమ్ అండి ఇది. సో కంచి పట్టు స్టైల్. సో ఇది వచ్చేసి మనకు అరౌండ్ 15,000 రూపీస్ వస్తుందండి. 15,000 రూపాయలు శారీ, 3,000 రూపాయల శారీలో దొరికిపోతుంది. కాకపోతే ఇది ఓన్లీ ఇమిటేషన్, ఇది పక్కా పట్టు, రెండు తేడా. బట్ కళ్ళకు చూసే అలానే ఉంటాయి. ఈ రెండు డిఫరెన్స్ చూసుకోండి, చాలా బాగున్నాయి. సో నెక్స్ట్ అండి, ఇంక అన్ని కూడా పెళ్లి కూతురు శారీస్ చూపిస్తాను. జస్ట్ ఒక శాంపుల్ అంతే అండి ఈ వీడియోలో. శ్రావణ మాసం వచ్చింది, మన మగవాళ్ళ కొత్త స్టాక్ వచ్చింది, ఒకసారి మీరు చూడండి అని చెప్పి మనం స్టార్ట్ చేసాం వీడియో అయితే. అయితే ఇంకా ప్యూర్ పట్టులో కూడా ఈసారి మగ్గంలో కొత్త మగ్గాల్లో కొత్త డిజైన్స్ తీసుకొచ్చాం అనమాట. చాలా డిఫరెంట్ ఉంటుందండి. సో బేసిక్గా ఏంటంటే మగ్వా మేనేజ్ సార్ వెళ్తే పర్చేస్కి వాళ్ళ సెలెక్షన్ అనేది చాలా డిఫరెంట్గా అండ్ క్లాసీగా ఉంటుంది. అది ఏదైనా కావచ్చు. సో అదే విధంగా ఈసారి పట్టులో కూడా డిఫరెంట్ స్టైల్స్లో తీసుకురావడం జరిగింది. ప్యూర్ పట్టులో ఇవన్నీ కూడా మనకు 15 నుంచి 20 పైన వరకు అయితే ఉన్నాయన్నమాట ప్రైజెస్ వచ్చేసి. పెళ్లి కూతురు శారీస్ కావచ్చు, ప్యూర్ పట్టు కావాలనుకున్న వాళ్ళు ఈ బడ్జెట్ లో చూడొచ్చండి. సో దీంట్లో మీకు యాక్చువల్గా చెప్పాలంటే కొన్ని శాంపుల్స్ అయితే చూపిస్తున్నాను. సో కొంత స్టాక్ అయితే వచ్చేసింది, ఇంకా కూడా రావాల్సి కూడా ఉంది కదా చిరు. ఇంకా
ఇంకా రావాలి అక్క, చాలా చాలా ఐటమ్ రావాలి. ఇంకా
బాబా చిరు, ఇదేం చిరు ఇది,
కాంబినేషన్ డిఫరెంట్, డిజైన్ డిఫరెంట్ main. అసలు డిజైన్ చూడు ఎంత ఎంత సూపర్గా ఉంది అసలు.
ఇంత డిజైన్ చూడు, ఫ్యాన్సీ ఐటమ్ లాగా ఉంది మొత్తం అది. ఒక్కసారి చూడండి, ఇది ఎంత డిఫరెంట్గా ఉంటుంది. ప్యూర్ పట్టు పేస్ట్లో కూడా ఉన్నాయండి. పేస్టల్ కలర్ లో కూడా మనకు పెళ్లి కూతురికి ఆపోజిట్ లో మనకు ఈవినింగ్ పేస్టల్ వేసామంటే మంచి రిసెప్షన్ కి మంచి లుక్ వస్తుంది అన్నట్లు. ఇంకా సో ఇవన్నీ కూడా ప్యూర్ పట్టు ఐటమ్ అండి. 15 నుంచి 20 ప్లస్ వరకు అయితే ఉన్నాయి అన్నట్లు స్టార్టింగ్ ప్రైస్. ఒక్కసారి అయితే చూడండి, ఇవన్నీ ఓపెన్ చేయడం కష్టం, ఎందుకంటే ప్యూర్ పట్టు ఐటమ్. ఒక్కసారి చూడండి, ఈ విధంగా బుటా కానివ్వండి, ఎవ్రీథింగ్ అండి. చాలా బాగుంది ఇవన్నీ కూడా. సో ఇదంతా కూడా సిల్వర్ వీవింగ్ అయితే వచ్చేస్తుంది. ఈ డిజైన్ చాలా బాగుందండి, కలర్ బాగుంది అండ్ డిజైన్ కూడా బాగుంది. ఒక్కసారి ఓపెన్ చేసి నాకు కొంచెం చూడాలనిపిస్తుంది.
మనకి ఏదైనా కానీ డిజైన్ డిఫరెంట్గా ఉంటుంది, అప్డేట్ కలెక్షన్స్ అంటే ఎందుకంటే ఇవి మనకి కొన్ని సొంత మగ్గాలు ఉన్నాయి అక్క. ఆ మగ్గాల పైన అంటే మనం సార్ చెప్పి ఏ ఇచ్చినవి ఇవి, మా సెలెక్ట్ చేసినవి.
ఓకే, మీరు సెలెక్ట్ చేసినవి
అవునక్క, డిజైన్ మన ఫలానా డిజైన్ ఇచ్చామనుకోండి కొంచెం డిఫరెంట్గా,
రొటీన్ గా కాకుండా పెళ్లి కూతురు అంటే స్పెషల్ గా సంథింగ్ స్పెషల్ ఉండాలి కాబట్టి మీరే
అంటే అందరూ కామన్గా కడుతుంటారు, కొంచెం పెళ్లి కూతురు అంటేనే కొంచెం ఏదైనా కొంచెం డిఫరెంట్గా ఉండాలి కదా.
పెళ్లి అంటే ఇంక అందరూ పట్టు చీరలే. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఆ ఇమిటేషన్ 3000 రూపాయలతో వస్తుంది, 15,000 వస్తుంది.
అవును
కానీ డిఫరెన్స్ ఏంటి అంటే డిజైన్ మారిపోతుంది.
వస్తుంది, అది మారిపోతుంది.
ఓకే, ఆ డిఫరెన్స్ చూపించడానికి మనం స్పెషల్ గా అరేంజ్ చేశారనమాట.
మనకు స్పెషల్గా అరేంజ్ చేశారు అక్క.
వావ్, ప్యూర్ పట్టులో అండి. ఈ డిజైన్ మీకు ఇంకా కనిపించట్లేదు అనుకుంటా మొబైల్లో, ఎందుకంటే లైట్ షేడ్ పేస్ట్లో వచ్చింది కాబట్టి ఒక్కసారి చూడండి. ఇది దగ్గరుండి మరీ వేయించారనమాట పెళ్లి కూతురు శారీస్. సూపర్ సూపర్ అయితే ఉంది. క్వాలిటీ కానీ జరీ కానీ ఇంక చూసే అవసరం మీరు వచ్చి చూడొచ్చు, క్వాలిటీ చెక్ చేసి తీసుకోవచ్చు. 15 నుంచి స్టార్ట్ అవుతాయండి. సో ఇప్పుడు వచ్చిన ఐటెంలో 15 నుంచి స్టార్ట్ అవుతాయి. ఇంకా కూడా మన దగ్గర 10, 12 నుంచి కూడా పెళ్లి కూతురు శారీస్ అయితే ఉన్నాయండి. ఒక్కసారి మీకు బ్యాక్ సైడ్ చూసుకుంటే ఇవన్నీ కూడా పెళ్లి ఐటమ్స్ అన్నమాట, పెళ్లి కూతురు శారీస్ ఇవన్నీ.
దీంట్లోనే మన ఇంకా మెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే ఉంటాయి అక్క. మనకి పట్టుగా పట్టు, ప్యూర్ పట్టు,
అదే ఇవన్నీ ఎందుకంటే ఒకే వీడియోలో ఇవన్నీ చూపిలేము దట్ కూడా.
గంధర్వ పట్టు, కిన్నెర పట్టు, ఇంకా చాలా దీంట్లో అయితే చాలా మెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి.
చూడండి మొత్తం ఇవన్నీ న్యూ స్టాక్ అయితే వచ్చేసినాయండి. ఒక వీడియోలో అన్ని చూపించలేనండి నేనైతే, సో అందుకోసం ఇలా శాంపుల్కి అయితే చూపిస్తున్నాను. సో ఒక్కసారి చూడండి, ఫ్యామిలీతో చక్కగా అంటే ఒక్కసారి ఒకే ప్లేస్ లో మీకు టైం వేస్ట్ లేకుండా షాపింగ్ అంతా అయిపోతుంది. సో పెట్టుబడి శారీస్ దగ్గర నుంచి డైలీ వేర్ శారీస్ దగ్గర, లైక్ పెట్టుబడి శారీస్ దగ్గర నుంచి పెళ్లి శారీస్ వరకు, అండ్ మెన్స్ లో పెళ్లి కొడుకు కావాల్సిన వరకు, పెళ్లిలో ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే పెళ్లికి సంబంధించిన చిన్నపిల్లల కాస్ట్యూమ్స్ వరకు కూడా అన్ని ఒక్క చోటే మనకు షాపింగ్ అయిపోతుంది మన maguvafashionmallలో అండి. సో ఇప్పుడు బేసిక్గా ఏంటంటే అన్ని కూడా ట్రెండీ కూడా ఉంటాయి అన్నట్లు. ఇంకా షాపింగ్ ఒకటే కాదు, ట్రెండీ ఐటమ్స్ కూడా ఉంటాయి, వచ్చి షాప్ చేసుకోండి. ఇదండి ఇవాళ మా చిన్న అప్డేట్ maguvafashionmall నుంచి పట్టులో కొత్త ఐటమ్ వచ్చేసింది. సో మీరైతే మీకు నచ్చినాయి అనుకుంటా, నచ్చినట్లయితే ఒకసారి చూడండి, నచ్చితే షాప్ చేసుకోండి. Thank you so much అండి. మరొక ఫ్రెష్ వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. బై బై చిరు. నెక్స్ట్ మళ్ళీ ఇంకొక కలెక్షన్ చూపిద్దాం. Bye guys.
okay అక్క.